నమస్తే అండి, tempting bowls కి స్వాగతం. నేను మీ సిరి సంతోష్. దొండకాయ పేరు వినగానే చాలా మంది అబ్బా దొండకాయ అని నీరసపడిపోతూ ఉంటారు. నాకు తెలిసి వీడియో చూస్తున్న వారిలో కూడా చాలా మంది దొండకాయ అంటే ఇష్టపడిన వారు ఉండే ఉంటారు కదా. ఒకప్పుడు నేను కూడా అంతేలేండి, కానీ ఇప్పుడు కాదు. ఎందుకంటే కరెక్ట్ గా చేస్తే దొండకాయ recipes కూడా చాలా చాలా బాగుంటాయి. నిజంగా చెప్తున్నానండి, ఇలా ఒక్కసారి గనక ఈ దొండకాయ ఉల్లికారం ట్రై చేశారంటే మీ ఒపీనియన్ ఖచ్చితంగా మార్చుకుంటారు. చాలా చాలా బాగుంటుందండి రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది. దీనికోసం కడాయిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోండి. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను అరకిలో దొండకాయలతో ఈ రెసిపీ చేయబోతున్నాను. దొండకాయలను శుభ్రంగా కడిగేసి ఇలా నాలుగు భాగాల కింద చీలికలు చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే గుత్తి దొండకాయలాగా నాలుగు భాగాల కింద ఘాట్లు పెట్టైనా వేసుకోవచ్చండి. కానీ అలా అయితే వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందని ఇలా చీలికల్లా కట్ చేసి వేసేస్తున్నాను. మీరు కావాలంటే గుత్తి దొండకాయలాగా అయినా వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద దొండకాయల్లోని పచ్చివాసన పోయి మెత్తగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. ఎందుకంటే దొండకాయలు వేగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఈలోపు ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయకి ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్లంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఈ రెసిపీలో ఎండు కొబ్బరి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ గసగసాలు, రెండు రెమ్మల కరివేపాకు, దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు కూడా వేసి జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి చాలు. మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయనవసరం లేదు. జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టిన దొండకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి చూసారా. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసేసి మీడియం ఫ్లేమ్ మీదే ఈ ఉల్లికారం ఎర్రగా వేగిపోయేంత వరకు ఇలా అడుగు నుంచి కలుపుతూ వేయించుకోండి. ఈ ఉల్లికారం వేగడానికే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సరిపడినంత ఆయిల్ లేదంటే కనుక అడుగు పట్టేసి ఈ ఉల్లికారం అంతా మాడు వాసన వచ్చేస్తూ ఉంటుంది. సో వేయించేటప్పుడు అవసరం అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోండి. చూడండి, పది పదిహేను నిమిషాలకి ఉల్లికారం కూడా ఇలా చక్కగా ఎర్రగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక tea spoon home made garam masala వేస్తున్నానండి. ఈ గరం మసాలా కూడా కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసిన ప్రాబ్లమేం లేదు. అలాగే పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసి మొత్తం బాగా కలిపేసి దించేసేయండి. ఇంతేనండి, అద్భుతమైన రుచితో దొండకాయ ఉల్లికారం రెడీ. వేడివేడి అన్నంలో కలుపుకుని తిని చూడండి, మైమర్చిపోతారంతే. చాలా చాలా బాగుంటుందండి రెసిపీ. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.